ఇగో ఇది చూడు ఒకసారి.
ఇప్పుడు ఫండ్స్ ఏదున్నా నేను ఇచ్చిందే వస్తుంది. నా మీద పెత్తనం రేవంత్ అన్నది కూడా ఉన్నది.
విన్నారు కదా మిత్రులారా, మా తూముకుంట నర్సిరెడ్డి తూముకుంటను తవ్వితే ఎన్ని అక్రమాలు బయటపడతాయో, ఎన్ని అరాచకాలు బయటపడతాయో జరంత ఓపిక పట్టురు చూపిస్తా. కాకపోతే ఎర్రమట్టికో రేటు, నల్ల మొరానికో రేటు, అధికారులకు ఇంకో రేటు ఫిక్సేట్ చేసినా గజ్వెల్ ఘరానా మోసాల గురించి ఖచ్చితంగా బయటపడతాయి. తూముకుంటూ నర్సన్న జర తొందర పడకే. అసలే రేవంత్ రెడ్డిని కాదని, revanth reddy కూడా నా మీద ఉండదని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నీకు నువ్వు మకుటం లేని మహారాజు గజ్వెల్ మహారాజుగా ప్రకటించుకోకే. అసలే మైనంపల్లి హనుమంతరావు నీ మీద కళ్ళు పడ్డాయి, జర జాగ్రత్త, వాటం చూసి వేటేస్తాడు మరి, జాగ్రత్త బిడ్డ అని చెప్తున్నా. తస్మాత్ జాగ్రత్త తూముకుంట నర్సిరెడ్డి గారు, జర తొందర పడకుర్రి. ఎందుకంటే కాంగ్రెస్లో ఏం జరుగుతుందో, గజ్వేల్లో ఏం జరుగుతుందో నీకంటే ఎక్కువ నాకు అది అవగాహన ఉంది. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో నర్సన్న. అసలే నువ్వు సౌమ్యునివి, ఇబ్బందులు పాలు కాకు.